నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతపై బాలయ్య కామెంట్స్. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు అక్కినేని నాగార్జున సినిమాలతో పాటు వ్యాపారాల్లోనూ సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. ఆయనను చూసే ఎంతోమంది స్టార్స్ తమ పెట్టుబడులను వ్యాపారాల్లో పెడుతూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. నాగార్జునకున్న ఎన్నో వ్యాపారాల్లో ఎన్ కన్వెన్షన్ ఒకటి. టాలీవుడ్ ప్రముఖులకు, హైదరాబాద్లోని హై ప్రొఫైల్ వ్యక్తులకు ఎన్ కన్వెన్షన్ గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అక్కర్లేదు. ఎన్నో ఈవెంట్స్, బర్త్డే పార్టీస్, పొలిటికల్ పార్టీస్కు వేదిక ఈ సెంటర్. అలాంటి ఈ ఫంక్షన్ హాల్ను ప్రభుత్వ అధికారులు కూల్చివేయడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. తుమ్మిడికుంట ప్రాంతంలోని ఓ చెరువును అక్రమంగా ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నాగార్జున నిర్మించారని ఎప్పటి నుంచో అభియోగాలున్నాయి. అయితే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న కాలంలోనే నాగార్జునకు అప్రూవల్స్, పర్మిషన్స్ వచ్చినట్టు తెలుస్తుంది. కొందరు ఈ అంశంపై హైకోర్టును కూడా ఆశ్రయించగా కొన్ని కేసులు ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి. నాగార్జున కన్వెన్షన్ సెంటర్పై కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు విపరీతంగా ఫిర్యాదులు అందాయి. ఎన్నోసార్లు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ సహా ఇతర ప్రభుత్వ విభాగాలు ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయాలని నిర్ణయించాయి. అయితే బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వ పెద్దల వద్ద పలుకుబడిని ఉపయోగించి నాగార్జున పలుమార్లు కూల్చివేతలను అడ్డుకున్నట్లుగా ఫిలింనగర్లో ఇప్పటికీ గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి అక్రమ నిర్మాణాలను తొలగించి కబ్జాదారుల భరతం పడతామని, ప్రభుత్వ ఆస్తులను రక్షిస్తామని ఆ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. దీనిలో భాగంగానే హైడ్రాను ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి ఫుల్ పవర్స్ హైడ్రాకు ఇవ్వడంతో పాటు బడాబాబులకు నిద్ర లేకుండా చేస్తున్నాడు రేవంత్. ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ అక్రమంగా నిర్మించారని దాన్ని కూల్చివేయవలసిందిగా కొద్ది రోజుల క్రితం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఓ ఫిర్యాదు అందింది. దీన్ని పరిశీలించిన మంత్రి వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు అధికారులు శనివారం ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేశారు. దీనిపై నాగార్జున హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం స్టే విధించినట్లు తెలుస్తుంది. అయితే న్యాయస్థానం నుంచి ఎలాంటి స్టే లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్లారిటీ ఇచ్చారు. చెరువులోని ఎల్టీఎల్లో 12 కుంటలు, బఫర్ జోన్లోని 2 ఎకరాల 18 కుంటల్లో దీన్ని నిర్మించారని రంగనాథ్ వెల్లడించారు. ఎన్ కన్వెన్షన్ జీహెచ్ఎంసీ అనుమతులు లేవని బీఆర్ఎస్ కింద దరఖాస్తు చేసుకున్నప్పటికీ అధికారులు అనుమతి ఇవ్వలేదన్నారు. ఇంత జరిగినా సినీ పరిశ్రమ నుంచి నాగార్జునకు మద్దతుగా ఎవరూ ముందుకు రాలేదు. ప్రభుత్వంతో లేనిపోని తలనొప్పి మనకెందుకులే అనే వాళ్లు వెనకడుగు వేసి ఉండొచ్చు. ఈ నేపథ్యంలో మరో అగ్రనటుడు టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పాత వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అందులో ఓ ఆసుపత్రి నుంచి బయటకు వస్తున్న బాలయ్య సీరియస్గా మాట్లాడారు. సినీ పరిశ్రమకు సంబంధించిన సమస్యలపై గతంలో ఎన్నో మీటింగ్స్ జరిగాయని, వాటికి తనను ఎవరూ పిలవలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి వారంతా హైదరాబాద్లో భూములు పంచుకుంటారా అంటూ బాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు సినీ పెద్దలు హైదరాబాద్లోని భూములు పంచుకుంటారా అని బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు నాగార్జునను ఉద్దేశించేనని ప్రస్తుతం నెటిజన్లు ఈ వీడియోని వైరల్ చేస్తున్నారు.